సంస్థని ఎర్రగొండపాలెంలో ప్రారంభించబోతున్న నాగేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
సార్ నిలబడతారు.
ఈనాడు మన యొక్క ఎర్రగొండపాలెంలో మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ఇక్కడ ఏర్పడటానికి కారణమైనటువంటి మన జిల్లా అధ్యక్షులు సోమశెట్టి శ్రీనివాసు గారు, మన యలమందారెడ్డి గారు మరియు కృష్ణారావు గారు, ఇక్కడ ఎర్రగొండపాలెంలో మన యొక్క తోటి సహోదరులు ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చినటువంటి సభ్యులందరికీ మన యొక్క ధన్యవాదాలు.
హలో సార్, నమస్తే. పంచాయతీ బోర్డులో కూర్చొని ఉన్నాం సార్. ఈ మానవత సంస్థ అనే వాళ్ళు వచ్చుంటే పంచాయతీ ఆఫీసులో ఏం లేదు సార్, మానవత మీటింగ్ పెట్టి
కారణం ఏంటంటే ఏదైనా కార్యక్రమం చేయాలంటే సేవా దృక్పథము
నిన్న బయట ఓపెన్ అయింది, ఓపెన్.
సేవా దృక్పథము అవన్నీ కార్యక్రమాలు ఏ ఏ పని చేసినా ఏదో మంచి హృదయంతో మనం సేవా కార్యక్రమాలు చేసినట్లయితే ఆ సేవలు కొంతమందికి వినియోగపడుతుంది. వాళ్ళు కూడా ఉపయోగించుకున్న వాళ్ళు కూడా మన సంస్థకు సంపూర్ణంగా పేరు ప్రతిష్టలు వస్తాయి. కాకపోతే మనం ప్రతి ఒక్క వ్యక్తికి, బాధల్లో ఉన్న వ్యక్తికి ఓదార్పు అనేది ఎలా ముఖ్యమో ఈ సేవా సంస్థ ద్వారా ఒక మానవత్వం పరిమళించిన మంచి మనిషికి స్వాగతం అన్నట్టుగా ఈ మానవతా సేవా సంస్థ ఎర్రగొండపాలెంలో ఏర్పడటానికి మనందరం కృషి చేయాలి. ఒక మంచి రోజు చూసి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఇప్పటికి సుమారుగా నా మూడు వందల అరవై మంది మెంబర్స్ జాయిన్ అయి ఉన్నారు. పుస్తకాలు తీసుకుని ఉన్నారు. అందరూ వాళ్ళ యొక్క అమౌంట్లు ఎవరికి వాళ్ళుగా వచ్చినాయని చెప్పినట్లయితే ఒక మంచి రోజు మనం కూడా ఆ రోజు రిపబ్లిక్ డే రోజు కానీ రథసప్తమి రోజు కానీ కొంతమందికి పుస్తకాలు ఇచ్చి ఉన్నాము. ఇక్కడ ఎర్రగొండపాలెంలో కూడా కని విని ఎరగని రీతిలో ఆనాడు రెండు వేల తొమ్మిదిలో రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో హిందూ శ్మశాన వాటిక ఏర్పాటు చేశాము. లోపల రూమ్స్ కట్టడం కానీ అన్నీ చేశాము. బయట మాత్రము మళ్ళా మనము ఆర్థికంగా బలపడాలని కాంప్లెక్స్లు కూడా కట్టడం జరిగింది. అక్కడ కూడా కొన్ని ఫీజర్ బాక్సులు ఉన్నాయి. కానీ మనకి ఇక్కడ మానవతా స్వచ్ఛంద సంస్థ సేవా సంస్థ తరఫున ఫీజర్ బాక్సులు బాగా చాలా అవసరం ఉంది. శాంతి రథాలు కూడా అవసరం ఉంది. కాబట్టి మనకు మన యొక్క మన యొక్క తోటి మిత్రుడు ఎక్కలి అనంత్ గారు ఒక ఒక ఫీజర్ బాక్స్కు శ్రీకారం చుట్టి ఒకటి బాక్స్ ఇచ్చి ఉన్న దానికి వాగ్దానం చేసి ఉన్నారు. తదుపరి మనం కూడా శాంతి రథంలో భాగంగా తలా యాభై వేల రూపాయలు ఇవ్వాలని తలంపుతోటి ఒక ఎక్కలి అనంత్ గారు యాభై వేలు, చీదెల నాగేశ్వరరావు గారు యాభై వేలు, సూర్య రమేష్ గారు యాభై వేలు, ఐవి సుబ్బారావు యాభై వేల రూపాయలు వాగ్దానం చేసి ఉన్నాము. ఏ మనం ఏంటంటే ఈ శాంతి రథం ఉన్నట్లయితే కొంచెం ఏదన్నా దూర ప్రాంతాల వారికి వారికి సహాయ సహకారాలుగా ఉంటుంది. తర్వాత ఈ రక్తదాన శిబిరాలు కానీ ఏ కార్యక్రమం చేసినా ఒక మానవత్వంగా ఈ మంచి కార్యక్రమానికి చేదోడు వాదోడుగా అందరూ ఉన్నట్లయితే ఏదో ఒక రోజు ఎర్రగొండపాలెంలో ఒక చరిత్రలో ఒక మంచి కార్యక్రమం నిర్ణయించి చేయించినందుకు ఇక్కడ వచ్చిన మన సభ్యులందరికీ ధన్యవాదాలు.
సార్ చెప్పండి సార్.
నమస్కారం అండి. నా పేరు సోమిశెట్టి శ్రీనివాసులు, మాది కనిగిరి. ఈ మానవత జిల్లా అధ్యక్షుడు నేను. ఈ మానవతా సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై ఆరు సెంటర్స్, అదేవిధంగా తొంభై వేల మంది మెంబర్స్తో సంస్థ రెండు వేల నాలుగులో జంగారెడ్డిగూడెంలో స్థాపించబడింది. ఈ సంస్థ యొక్క అధ్యక్షులు రామచంద్ర రెడ్డి గారు వ్యవస్థను స్థాపించారు. ఈ వ్యవస్థలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆపదలో ఉన్న వ్యక్తికి ఒక్క కన్నీటి బొట్టైనా మిగిల్చాలని ఒక సదుద్దేశంతో సంస్థ స్థాపించడం జరిగింది. ఇదేంటంటే, ఎవరైనా వ్యక్తి చనిపోయినప్పుడు ఆ వ్యక్తికి ఉచితంగా, అంటే ఓన్లీ ఆటో ఛార్జెస్ మాత్రమే తీసుకొని ఆ ఫ్రీజర్ బాక్స్కి పంపడం, అదేవిధంగా స్థానికంగా టౌన్లో కూడా శాంతి రథాన్ని ఏర్పాటు చేయడం, ఆ శాంతి రథాన్ని కూడా nominal charges, only driver charges తీసుకొని శాంతి రథం పంపడం. అది కాకుండా ఆత్మీయ పలకరింపు అని చెప్పని చనిపోయిన వ్యక్తి వాళ్ళ ఇంటి వరకు వెళ్ళేసేసి సంస్థ తరఫున ఒక దండ వేసి వాళ్ళకి క్షేమ సమాచారాలు, వాళ్ళ విషయాలు కనుక్కొని వాళ్ళు ఏమైనా అక్కడి నుంచి బాడీని తీసుకెళ్లే పరిస్థితిలో ఉన్నారా లేదా, లేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నారా, లేకపోతే వాళ్ళకి ఎలాంటి అవకాశం ఎలాంటి అవసరాలు ఉన్నాయని చెప్పి కనుక్కొని, ఒకవేళ ఖర్చులకు ఏమైనా కావాల్సి వస్తే పూర్వీకులకు కావాల్సి వస్తే ఖర్చులకు డబ్బులు ఇవ్వడం, లేదు తీసుకెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటే సంస్థ ద్వారానే వాళ్ళు ఆ దహన కార్యక్రమాలు కూడా సంస్థే ఉచితంగా అన్ని కూడా దగ్గర నుండి చేయించడం అనేది కూడా సంస్థలో ఒక ప్రధాన ఇది. ఎందుకంటే ఆపదలో కూడా ఒక్క కన్నీటి బొట్టైనా వాళ్ళ చేత తగ్గించాలని ఒక సదుద్దేశంతో ఏర్పడింది. ఇది కాకుండా రక్తదాన శిబిరాలు, అదేవిధంగా నైతిక విలువల మీద విద్యార్థులకి స్కూల్స్కి వెళ్ళేసి వాళ్ళకు విషయాలు చెప్పడం, వాటితోటి రొటీన్గా పర్యావరణ పరిరక్షణ మీద చెట్లు పెంచడం, ఇట్లా పలు విషయాల మీద ఉంటే అట్లే దివ్యాంగులు ఉంటారు. ఆ వికలాంగులకు కావాల్సిన అన్ని కూడా దివ్యాంగులకు కావాల్సిన ఉపకరణాలు ఏవైనా వాటి మీద ఇంటికి ఏమైనా అనారోగ్యంతో ఎవరైనా మహిళలు ఉన్నా లేక జెంట్స్ ఉన్నా సరే వాళ్ళకు మెడికల్ ఇది కావాలా, లేకపోతే ఆర్థికంగా ఏమైనా కావాలా, ఇలాంటి విషయాలు చూడటం, స్థానికంగా ఉండే వాళ్ళ విషయాలను చూసి వాళ్ళ తగ్గట్టుగా స్థానిక కమిటీ ఆధ్వర్యాన్ని ఏది ఏర్పాటు చేస్తున్నాం. దగ్గర దగ్గర మొత్తం మీద ప్రతి చోట కూడా కొన్ని కోట్ల రూపాయల సేవా కార్యక్రమాలు ప్రసారం జరుగుతున్నాయి. ఎందుకంటే దీనికి ఎవరు కూడా కుల మతాలకు అతీతంగా అన్ని అన్ని కులాల వాళ్ళు మతాల వాళ్ళు కూడా ఇందులో మెంబర్స్గా ఉంటున్నారు. వీళ్ళు లే వాళ్ళు ఉండకూడదు అనేది ఎక్కడా ఇదేం లేదు. కుల మతాలకు అతీతంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. నిజంగా రామచంద్రరెడ్డి గారు ఇలాంటి మంచి వ్యవస్థను స్టార్ట్ చేసి మా అందరికీ అందించిన మహా ఒక భాగ్యంగా పాటిస్తున్నాం. ఒక్క చిన్న ఒకే ఒక చిన్న ఉదాహరణ చెప్తాం. ఈ సంస్థ యొక్క ఎస్టాబ్లిష్మెంట్ ఎలా పోతూ ఉందంటే, మా జిల్లాలోనే ఎనిమిది సంస్థలు ఉన్నాయి. ఒక సంస్థ అయితే పొదిల్లో పక్కనే ఉండే పొదిల్లో పదిహేను వందల మంది సభ్యత్వంతో పొదిలి ఉంది. అక్కడ వన్ క్రోర్ పెట్టి బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. వాలంటీర్గా ఎవరు కూడా వచ్చి ఫండ్స్ ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా కడపలో హెడ్ ఆఫీస్ ఉంది. ఆ కడపలో చేస్తున్న యాక్టివిటీని చూసి కడప కలెక్టర్ గారు పిలిచి ఐదు ఎకరాలు మీకు శ్మశాన వాటికి స్థాపిస్తున్న డెవలప్ చేయమన్నారు. ఈ విషయం తెలిసి ఒక కంపెనీ వాళ్ళు వచ్చేసి ఆ మొత్తం డెవలప్మెంట్ నేనే చేస్తాను ముందుకు వచ్చారు. ఆ వచ్చి దానికి ఎంత ఎస్టిమేట్ అంటే మొత్తం ఏడు కోట్ల రూపాయలు ఎస్టిమేట్ అవుతుందన్నారు. ఆ ఏడు కోట్లు ఒక కంపెనీ వాళ్ళే ముందు భరాయిస్తున్నారు. ఎందుకంటే అంత వాలంటీర్గా ప్రతి చోట వస్తున్నారు. కొన్ని చోట్ల కలెక్టర్లు అన్ని సమావేశాలు పాల్గొంటున్నారు. ఈవెన్ విశాఖపట్నం యూనివర్సిటీ క్యాంపస్లో కూడాను పర్మనెంట్గా మానవతా సంస్థ శాశ్వతంగా ఏ వైస్ ఛాన్సలర్ ఎవరు మారినా సరే సంస్థ పనిచేయాలని చెప్పని తీర్మానాలు రాసే స్థితికి ఈ మానవతా సంస్థ ఎదగటం నిజంగా ఎంతో గర్వకారణంగా ఉంది. ఈ రోజుల్లో గుళ్ళు గోపురాలు కార్యక్రమాలు చేస్తూ వాళ్ళు ఉంటారు, చాలామంది ఉంటారు. కానీ పూర్తిగా మరి తదనంతరం జరిగే కార్యక్రమాల గురించి ఆలోచన చేసే విషయం ఒక మానవ సంస్థ చేయటం, ఆ ఆలోచన విధానాన్ని మాకు రామచంద్ర గారు అందజేయటం. ఇది ఒకటే కాకుండా టౌన్లలో ఉండే శ్మశాన వాటికలు, వాళ్ళ యొక్క డెవలప్మెంట్స్, ఆ శ్మశాన వాటికల పరిస్థితుల గురించి కూడాను ఈ మానవతా సంస్థ ఆధ్వర్యంలో చూడటం జరుగుతూ ఉంది. కనుక అదేవిధంగా ఈ మానవతా సంస్థను ఇక్కడ మరి ఎర్రగొండపాలెంలో కూడా స్థాపించాలనే ఉద్దేశంతో ఒకటి రెండు సార్లు సమీక్ష సమావేశం జరగడం జరిగింది. ఈ సమీక్ష సమావేశంలో కూడాను చాలామంది తోడయ్యారు. మాకు ముందుగా చీదెళ్ల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా అనంత గారు కూడాను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక ఫ్రీజర్ బాక్స్ ఉచితంగా ఇచ్చేదాన్ని కూడా సిద్ధపడ్డారు. అదేవిధంగా ఈరోజు రవీంద్ర డాక్టర్ గారిని కలిసాము. రవీంద్ర డాక్టర్ గారు ఈ సంస్థ గురించి ఏ విధంగా ఎలా మీకు సహకరించాలని నేను పూర్తి ఫుల్ టైంగా మీకు సహకరిస్తానని చెప్పి చాలా పెద్ద మనసుతో చెప్పారు. నిజంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇట్లా సంస్థలను డెవలప్ చేసుకుంటూ పోతున్నాం. ఇంకా ఈ జిల్లాలో కూడా ఇంకా మొత్తం నాలుగైదు సంస్థలు పెట్టే నాలుగైదు చోట్ల బ్రాంచెస్ ఓపెన్ చేసేదానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. తొందరలో కందుకూరు, అదేవిధంగా దోర్నాల, అదేవిధంగా కంభం, కొత్త కొత్త ప్లేసెస్లో కూడా సంస్థలు ప్రారంభించాలనుకుంటున్నాం. కనుక ప్రతి ఒక్కళ్ళు కూడాను సభ్యులుగా చేరి సభ్యత్వం కేవలం ఆరు వందల రూపాయలే. కొంత ఎంతో మందికి సేవ చేయాలని ఉంటుంది. ఆ సేవ చేయాలంటే ఎట్లా, ఎలా సేవ చేయాలి, ఎవరి ద్వారా చేయాలని ఒక ఆలోచనతో ఉంటారు. ఇది ఒక మీకు మంచి ప్రాంగణం. ఇలాంటి ద్వారా మీరు మీ వచ్చి డైరెక్ట్గా చేయలేకపోయినా మీరు ఇచ్చే ఆరు వందల రూపాయల సభ్యత్వం ద్వారా సమాజాన్ని సేవ చేయొచ్చు. మనం సంపాదించే సమాజం నుంచి ఆ సమాజానికి అంతో ఇంతో మనం మన వంతు కొంతైనా సేవ చేసి ఈ విధంగా ఆర్థికంగా సహకరించి సేవ చేస్తే మీ ద్వారా మానవతా సంస్థ అందరికీ సేవనందిస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you. అంటే పూర్తిగా అడహ కమిటీ ఇది కన్వీనర్గా వారిని మేము సెలెక్ట్ చేస్తున్నాము. వారు ఇక్కడి నుంచి కూడాను ఇక్కడ ఎర్రగొండపాలెం విషయాలన్నీ కూడాను వారి ద్వారా జరుగుతుంది. వారు ఇంకా ఐదు నాలుగు సభ్యులు తీసుకొని ఈ అడాక్ కమిటీ రన్ చేస్తారు. ఫుల్ కమిటీ అనేది ఏంటంటే మెంబర్షిప్ పూర్తిగా వచ్చేసిన తర్వాత ఫుల్ కమిటీ అనేది అనౌన్స్ చేయడం జరుగుతుంది. కనుక వారు ఈ బాధ్యతను ఇక్కడి నుంచి నిర్వర్తించాలని మనసారా కోరుకుంటున్నాం. Thank you.
అంటే అందరూ వచ్చిన తర్వాత అందరము
లేదు
అది వేరు ఫుల్ కమిటీ.
అనుకూలంగా చేద్దాం.
అప్పుడు ప్రెసిడెంట్ అవుతాడు.
ఫుల్ కమిటీ వస్తుంది.
ఇప్పుడు హడ్డా కమిటీ కన్వీనర్ మాత్రమే.
అడాక్ కమిటీ కన్వీనర్.
అప్పుడు పోస్ట్
అందరి ముఖ్యం అందరూ వచ్చిన తర్వాత అది కొంచెం బాగుంటుంది మన కోరిక.
రానియండి వాళ్ళు.
ఏం సార్?
వెంకటేశ్వర్లది, మాధరయ్య గారిది, ఇంకా నలుగురు.
పెద్ద వ్యక్తులు పిలిచాము, కార్యక్రమాలు భయంకరంగా చేశాము. ఇలా వీళ్ళు మా కన్వీనర్కి ఇచ్చారు, మీదే ఫస్ట్ మెంబర్షిప్ నేను రాసింది. కాబట్టి సంస్థ బాగా మంచిగా డెవలప్ అయ్యి ఎర్రగొండపాలెంలో మానవత్వంగా మానవత్వం పరిపాలించిన మంచి మనిషికి స్వాగతం అన్నట్లుగా ఏ కార్యక్రమమైనా మంచిగా చేయాలని తలంచున్నాను.
Thank you so much Nageswararao గారు. నాగేశ్వరరావు గారేనా?
ఒకరిని ప్రకటించేటప్పుడు ఒకరు తీసుకొని పోదు మా కోసం.
ఆ?
కూర్చోండి MS nine గారు.
Sir hello sir.
రండి సార్, రండి సార్, రండి, కూర్చున్నారండి, ఇటే రండి, దగ్గరే.
చెప్పండి సార్.
ఆగా ఆగా, కొద్దిసేపు ఆగు.
సార్, సార్కి సార్
ఒక్క నిమిషం ఆగండి.